ఈ కార్యక్రమం జరిగేటప్పుడు ముఖ్యంగా నేను రావడానికి కారణం ఏంటంటే నా స్టూడెంట్ సిఎంఆర్ రమణ గారి బ్రదర్స్ అవార్డు తీసుకోవడానికి ఆయన అమెరికా రావడం జరిగింది అక్కడ చదువుతున్నారు ఆయన ఇక్కడ అమెరికాలో లాస్ యాంజల్స్లో న్యూయార్క్ ఫిల్మ్ అకాడమీలో మాస్టర్స్ చేయడానికి వెళ్ళారు నా తర్వాత నా దగ్గర నేర్చుకున్న తర్వాత అక్కడ నేర్చుకున్న టైంలో అసలు ప్రాజెక్ట్గా సబ్మిట్ చేయడానికి అని చెప్పి నీట్స్ కల్చర్ అని చెప్పేసి నీమ్స్ ఆఫ్ కల్చర్ అని చెప్పేసి ఒక షార్ట్ ఫిల్మ్ ఒకటి ఆయన డైరెక్ట్ చేయడం జరిగింది ఆ షార్ట్ ఫిల్మ్కి ఇప్పటికే ఒక ఏడు ఎనిమిది అవార్డు అందులో భాగంగా ఈ ఇండియన్ ఫిల్మ్ మేకర్స్ అసోసియేషన్ వాళ్ళు కూడా మా స్టూడెంట్ ఒక అవార్డు అనౌన్స్ చేయడం జరిగింది ఆ అవార్డు అందుకోవడం గురించి అక్కడి నుంచి హైదరాబాద్ నుంచి హైదరాబాద్ నుంచి ఇక్కడికి రావడం జరిగింది సో ఆ అవార్డు కోసం ఆయన్ని ఎంపిక చేయడం నాకు చాలా సంతోషంగా ఉంది కష్టపడి ఎంత డీటెయిల్గా ఇది చేయాలో ఆ ఫిల్మ్ని ఆ షార్ట్ ఫిల్మ్ని ఎంత డీటెయిల్గా ప్రిపేర్ చేయాలో నాకు తెలుసు ఎందుకంటే అబ్బాయి యాక్ట్ చేశాను అందులో ఆ స్టూడెంట్ స్టూడెంట్ ఇంకో యాక్ట్ చేశాను నేను కూడా ఒక ఇంపార్టెంట్ క్యారెక్టర్ చేశాను అన్నమాట హైదరాబాద్లో షూటింగ్ ఆ షూటింగ్ పూర్తి చేసుకుని వచ్చేటప్పుడు నేను ఎంత సంతృప్తికి గురయ్యాను ఎందుకంటే ఆ అబ్బాయి చేసేటువంటి స్టైల్ అంతా కూడా చాలా బాగుంది అమెరికాలో అలాడు కావడం అంటే సాధారణమైన విషయం కాదు అది ఎంత టాలెంట్ చూపిస్తేనే తప్ప అందరికీ ఆ అవార్డు రాదు అక్కడక్కడ ఒక అవార్డు ఒకటే ఒక ఐదారు అవార్డు సంపాదించుకొని మళ్ళీ ఇండియాకి వచ్చి ఇక్కడ మన దిలీప్ కుమార్ గారు ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి కార్యక్రమంలో ఇక్కడ కూడా అవార్డు మనందరి సమక్షంలో మన దాడి సంచరణ గారు జాలి విజయ్ గారు ఉచిత విషయం కోరుకు వేదికైన విశాఖపట్నం అందరికీ కూడా విచ్చేసిన కళామ తల్లి ముద్దు బిడ్డలందరికీ సమాజ శ్రేయస్సు వన్ ఆఫ్ ద మెయిన్ పిల్లర్గా ఉన్న మీడియా మిత్రులందరికీ కూడా అభిన కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఎంతోమంది హీరోలకి నిజంగా ఈరోజు మా ఇండియన్ ఫిలిం మేకర్ అసోసియేషన్కి ఈ ప్రెస్ కి విచ్చేసిన సత్యానంద్ గారు ఎంతోమంది ప్రభాస్ పవన్ కళ్యాణ్ గారు ఎంతోమంది హీరోలకి నటనని నేర్పించిన ఒక గొప్ప వ్యక్తి మహోన్నతమైన వ్యక్తి కళలు కళాకారులు ఆ కళలను ఏ విధంగా ప్రదర్శించాలో ఆ ఈశ్వరాంశ సంహూతులకి మాత్రమే అది సాధ్యమవుతుంది అలాంటి గొప్ప వ్యక్తులైన సత్యానంద్ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం మా ఇండియా ఫిలిం మేకర్ అసోసియేషన్ తరపు నుంచి అలాగే ఇచ్చేసిన అన్ని విషయాల్లో కూడా లాస్ట్ టైం ఇండియన్ ఫిలిం మేకర్ అసోసియేషన్ మొట్టమొదటిసారిగా ఫిలిం ఫెస్టివల్ చేసినప్పుడు అన్ని రకాలుగా మాకు చేదోడు వాదోడుగా ఉండి సపోర్ట్ చేసిన దాని సత్యనారాయణ గారికి కూడా కృతజ్ఞ హైదరాబాద్ ఫిలిం లో స్టార్ట్ అయింది పద్నాలుగు రాష్ట్రాల్లో ఎనభై నాలుగు వేల మంది సభ్యులతో కూడా వాళ్ళు చేస్తున్న షార్ట్ ఫిలిమ్సే కాదు సినిమాలు కూడా చిన్న సినిమాలు పెద్ద సినిమాలు అనే కాదు కళాకారుల్ని వాళ్ళని ముందుకు నడిపించాలి వాళ్ళకి ఒక ప్రోత్సాహకరంగా ఉండాలన్న ఆలోచనతో ఇండియా ఫిలిం మేకర్ అసోసియేషన్ ఇండియన్ ఫిలిం మేకర్ అసోసియేషన్ వాళ్ళు ఫిలిం ఫెస్టివల్స్ నిర్వహించడం జరుగుతుంది సో రెండవసారి ఇండియన్ ఫిలిం మేకర్ అసోసియేషన్ వైజాగ్ లో ఫిలిం ఫెస్టివల్ నిర్వహిస్తుంది నిజంగా దీనికోసం కళ అంటే ఎంత మమకారం ఉంటాయి కానీ సప్త సముద్రాలని దాటుకొని ఎక్కడో వేరే రాష్ట్రంలో ఉన్న వేరే దేశాలలో ఉన్న వ్యక్తుల కళాకారులు కూడా దీని దగ్గరికి వస్తున్నారంటే ఈ కళల్ని ప్రోత్సహిస్తున్న మా ఇండియన్ ఫిల్మ్ మేకర్ అసోసియేషన్ వాళ్ళకి నిజంగా నేను అభినందనల్ని తెలియచేసుకుంటున్నాను అంతేకాకుండా పదహారో తారీఖు ఇండియన్ ఫిల్మ్ మేకర్ వాళ్ళు హైదరాబాదులో కూడా ఈ స్క్రీనింగ్ అనేది జర జరిగింది దానికి ఎంతో మంది పెద్ద పెద్ద ప్రముఖులు రావటం అల్లూరు కొట్టి శ్రీరాములు గారి జీవిత చరిత్రతో ఎంతో మంది ప్రముఖులు వచ్చేసి చేయటం ఫిలిమ్స్ రావడం జరిగింది అలాగే ఇక్కడ కూడా సత్యానంద్ గారి యాక్ట్ చేస్తున్న మూవీ ఉంది దీంట్లో షార్ట్ ఫిల్మ్ లో చేస్తారు ఇండియన్ ఫిల్మ్ మేకర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ప్రెసెంట్ మీడియా సమావేశం ఏర్పాటు చేసినటువంటి గౌరవీయలు దిలీప్ కుమార్ గారికి నేషనల్ ప్రెసిడెంట్ వారికి ముందుగా ధన్యవాదాలు ధన్యవాదాలు మరి ఈవేళ మన ముఖ్య ఉద్దేశం ఇండియన్ ఫిల్మ్ మేకర్స్ అసోసియేషన్ ద్వారా గత సంవత్సరం మరి నేషనల్ ఫిల్మ్ అవార్డ్స్ విశాఖపట్నం ఏర్పాటు చేయడం అది భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల నుంచి కూడా ఉత్తమ ఉత్తమ హీరోస్ హీరోయిన్ గుర్తించి సినిమాకి మంచి అవార్డ్స్ ఈ సంవత్సరం కూడా విశాఖపట్నంలో నిర్వహించడం విశాఖపట్నం కాదు ఆంధ్రప్రదేశ్ కేంద్ర గర్వకాలం ఈ సంస్థ రేపు వచ్చే నెల ఈన డిసెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీ నాడు మరి అవార్డ్స్ అనేటువంటి విశాఖపట్నంలో నిర్వహిస్తున్నారు దీన్ని మరి కిందటి నెల పదహారో తేదీనాడు హైదరాబాద్లో కొన్ని ఫిలిమ్స్కి స్క్రీనింగ్ టెస్ట్ చేయడం మరి ఈ రోజున ఇక్కడ కొన్ని చేయడం అదేవిధంగా ఇంకొక డేటు ఆ రోజు కొన్ని చేసి ఉత్తమమైనటువంటి ఫిలిమ్స్కి ఆ దాంట్లో యాక్ట్ చేసినటువంటి హీరోలు కావచ్చు హీరోయిన్లు కావచ్చు ఉత్తమ నటీ నటులు అందరికి కూడా అవార్డ్స్ ఇవ్వడం అనేటువంటి త్వరలో విశాఖపట్నం రాబోతుంది ఎందుకంటే విశాఖపట్నంలో ఉన్నటువంటి అందాలు విశాఖపట్నంలో ఉన్నటువంటి ఒరిజినాలిటీ సినిమాకి మన భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేదు ఎందుకంటే సముద్రం మండలు టూరిజం ప్లేసులు మరి ఊటీ లాంటి అరుకు ఇలా చెప్పుకుంటే కొంత ఉన్నాయి మరి ఇలాంటి అభివృద్ధి చెందుతున్నటువంటి విశాఖపట్నంలో సినీ పరిశ్రమ రావడం కూడా చాలా సంతోషంగా మరి ఇలాంటి తరుణంలో మరి ఇండియన్ ఫిలిం మేక్ అసోసియేషన్ వారు ఇక్కడ ఈ కార్యక్రమం పెట్టడం వల్ల విశాఖపట్నం పేరు పెట్టేటే కాదు కళాకారులకి సినీ పరిశ్రమకి అభివృద్ధి చెందడానికి ఎంతో బాగుపడుతుందని